తాజాగా టీవీ ఛానల్లో కథనాలు, పత్రికల్లో వార్తలు. ఒక ఒంటరి మహిళను మంత్రి కొడుకు మనసైంది, వెళ్ళి ఆయన పక్కన పడుకోమని ఒక అనధికారిక పిఏ టార్చర్ చేస్తూ ఉన్నారు అని, చాలామంది టీడీపీ నేతలు నువ్వంటే పడి చేస్తున్నారు అని. అసలు ఇవి దారుణంలేండి. దీని వెనక ఏముంది, ఏం జరిగింది అన్నది ప్రభుత్వం ఇటువంటి విషయాలైనా కనుక నిక్కచ్చిగా నిజ నిజాలు నిగ్గు తేల్చాల్సి ఉంటుంది. ఇటువంటి విషయాలు రాజకీయం చేస్తే మనం ఏం చేయలేం. ఫస్ట్ ఆ మహిళ ఏమంటుందో చూడండి.
కారుణ్యం కోసం వెళితే మంత్రి పిఏ అరాచకం.
మినిస్టర్ తాలూకా నన్ను ఎవరు ఏం చేయలేరు అని ఆవిడ పేరు మాత్రం వాడుతున్నారు సార్.
టీడీపీ నేతల పక్కలో పడుకోవాలంటూ హుకుం.
వాళ్ళ దగ్గర నువ్వు ఖచ్చితంగా పడుకోవాలి, నీకు ఎవరు లేరు కాబట్టి నేను చెప్పిందే వినాలి, లేకపోతే నీకు బతుకుండదు. చూశాడు సార్, ఇప్పటికీ అరెస్ట్ చేస్తున్నాడు సార్ ఆడు.
పోని పోలీసులు.
నాకు సపోర్ట్ చేశాడని బ్లడ్ వచ్చినట్టు కొట్టినా కూడా ఇప్పటి వరకు కూడాను ఏ న్యాయం జరగలేదు సార్.
చాలా చాలా దారుణం విషయం ఏంటి, పత్రికల కథనాలను కనుక మనం యథార్థంగా చూస్తే మంత్రి కొడుక్కి నీపై మనసైందట, నువ్వంటే చాలామంది టీడీపీ నేతలు పడి చేస్తున్నారట, వారికి సహకరించకపోతే ఉద్యోగం చెయ్యని అనట, ఒంటరి మహిళకు మంత్రి అనధికారిక పిఏ వేధింపులు అట. మంత్రి గారి కొడుక్కి నీపై మనసైంది, ఆయన వద్దకు వెళ్ళు, నువ్వంటే టీడీపీలో చాలామంది నాయకులు పడి చేస్తున్నారు, వాళ్ళతో గడుపు, సహకరించకపోతే ఉద్యోగం చెయ్యని అను. భర్త చనిపోయిన బాధలో ఉండి గుండె జబ్బు బాధితురాలైన కుమార్తెతో జీవనం సాగిస్తున్న దారుణమే. భర్త చనిపోయినట, కూతురుకు గుండె జబ్బు అట, అటువంటి వాళ్ళతో జీవనం సాగిస్తున్న మహిళకు మంత్రి అనధికార పిఏ వేధింపులు ఇవ్వట. బాధితుల కథనం ప్రకారం అని పార్వతీపురం మన్యం జిల్లా సాలూరుకు చెందిన ఉపాధ్యాయుడు 2021లో కరోనాతో మరణించారట. ఆయన భార్య కారుణ్య నియామకం కోసం ప్రయత్నిస్తుండగా ఆ వీధిలోనే ఉండే సతీష్ జోక్యం చేసుకున్నాడు. ఆ జిల్లాకు చెందిన ప్రస్తుత మంత్రి అనధికార పిఏగా వ్యవహరిస్తున్నాడట. ఆమెకు మాయమాటలు చెప్పి ఖర్చులు ఉంటాయని 5 లక్షలు గుంజాడట. లోబర్చుకునేందుకు ప్రయత్నించాడట. చివరికి ఆ మహిళకు విద్యాశాఖలో ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగం వచ్చిందట. తన ఉద్యోగం కోసం జిల్లా పరిషత్తులో సతీష్ ఎవరికీ లంచాలు ఇవ్వలేదని తెలిసి బాధితురాలు నిలదీసిందట.
దీంతో పగ పెంచుకొని ఆమెను సాలూరు నుంచి గుమ్మలక్ష్మీపురం మండలంలోని మారుమూల స్కూలుకు బదిలీ చేయించాడట. ఆకస్మిక బదిలీతో హతాశురాలైన మహిళ తాను ఉద్యోగంలో చేరి ఏడాదిన్నరే అయిందని, గుండె జబ్బుతో బాధపడుతున్న బిడ్డ ఉందని, అత్యవసరమైతే మారుమూల గిరిజన గ్రామంలో వైద్యం దొరకదని జిల్లా మంత్రికి మొరబెట్టుకుంది. సతీష్ తన దగ్గర డబ్బు తీసుకుని వేధిస్తున్నాడని ఫిర్యాదు చేసిందట. మంత్రేమో సతీష్ని వెనకేసుకొచ్చారట. బాధితురాలు విద్యాశాఖ మంత్రి పేషీని సంప్రదించిందట. అక్రమ బదిలీపై హైకోర్టును ఆశ్రయించగా ఆమెకు అనుకూలంగానే తీర్పు వచ్చిందట. డబ్బులు తిరిగిచ్చేది లేదు, టీడీపీలో చాలామంది నాయకులు నువ్వంటే పడిచేస్తున్నారు, వాళ్ళతో గడపకపోతే సహకరించకపోతే ఉద్యోగం చేయనీయను అంటూ సతీష్ ఆ మహిళకు మెసేజ్లు పంపాడట. బాధితురాలు ఇంటికి టీడీపీ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లను పంపి బెదిరించాడట. తనకు జరిగిన అన్యాయాన్ని మంత్రికి చెప్పుకుందామని బాధితురాలు వెళ్ళగా అక్కడ ఆమె పైన, ఆమె బంధువులపైన సతీష్కి చెందిన వారు దాడి చేశారట. పోలీసులను సంప్రదిస్తే పట్టించుకోలేదట. అసలు ఈ మొత్తం ఎపిసోడ్లో ఏం జరిగిందో ఆ మంత్రి గారన్నా చెప్పాలి, లేకపోతే ప్రభుత్వమైనా చెప్పాలి. హోంశాఖ మంత్రి గారు కూడా ఒక మహిళ గారే ఉన్నారు కాబట్టి ఆ మేడమైనా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. అసలు ఇంత దారుణంగా ఉంటుందా? అసలు ఏంటిదంతా? ఏం జరిగింది? దీని వెనక ఏం జరుగుతుంది? వాస్తవాలు ఏంటి? ఆ మహిళను అంత టార్చర్ పెడుతూ ఉన్నారా? నిజమేనా? ఇంతకు ఈ సతీష్ ఎవరు? ఈ మొత్తం ఒకవేళ ఇదంతా నిజమైతే ఇంక ఇంతకు మించిన అరాచకం ఏముంటుంది చూడండి. ఇంత దారుణాలు ఉంటాయా? ఒక మినిస్టర్ దృష్టికి పోయినా కూడా ఈ విషయం మినిస్టర్ అటువైపు వ్యక్తికి వత్తాసు పలుకుతున్నారన్న ఈ వార్త నిజంగానే కలిచివేసేది. దారుణం.